అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మరో ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసింది. ఈ రోజు వీడియో వచ్చి తొక్కుడు లడ్డు అండి. తొక్కుడు లడ్డు మనకి ఎవరన్నా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఏమీ స్వీట్ లేనప్పుడు ఇలా ఒక్క 10 నిమిషాల్లో మనకి తొక్కుడు లడ్డు అనేది రెడీ అయిపోతుంది. అది పిల్లలు కూడా ఇష్టపడతారు. దీని ప్రాసెస్ ఏంటన్నా చూసేద్దామా రండి. ఇదిగోండి, లడ్డు అన్నది ఇలా చేసేసుకోవాలి. మనకి 2 కప్పులు శనగపిండి తీసుకోవాలండి. మనం ఇంట్లో శనగపప్పుతో ఆడించుకున్నా పర్వాలేదు, మనం షాప్లోంచి తెచ్చుకున్నా పర్వాలేదు. శనగపిండి మాత్రం ఖచ్చితంగా జల్లించుకోవాలి, ఏంటంటే ఉండలు ఉంటాయి కాబట్టి. ఇలా 2 కప్పులు కూడా జల్లించేసుకుంటాం. ఇలా జల్లించేసుకోవాలి. కప్పు పావు కప్పు ఏమో నెయ్యి అని, పావు ఏమో నూనె, రెండు కలిపి అరకప్పు దీంట్లో వేసుకోవాలి. మరిగిన తర్వాత మన శనగపిండిని దీంట్లో వేసేసుకోవాలి. ఈ శనగపిండి ఉండలు లేకుండా కలుపుకోవాలి నెయ్యిలో. ఇదిగోండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి మన పిండి అన్నది. ఇదిగోండి, ఇలా బొబ్బుల్స్ వస్తున్నాయని మనం శనగపిండి అయిపోయింది అనుకోక్కర్లేదు, ఇంకా దగ్గరకు పడాలి. ఇది ఒక చిన్న సెట్గా చెప్తాను మనకు శనగపిండి అయిందా లేదన్నది. ఇదిగోండి, కొద్దిగా వాటర్ తీసుకుని అదిగో అయ్యింది అలా తెలుస్తుంది అన్నమాట వాటర్ వేసుకున్నాక. ఇప్పుడు మనం దగ్గర పడిపోయింది, ఇది కట్టేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు లాలికల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి తిప్పేసుకుని పంచదార పొడి వేసేసుకుంటాం. కప్పున్నర పంచదార పొడిని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకుంటూ గట్టిగా ఉంటుందండి. మనం పంచదార వేసిన తర్వాత ఏం భయపడక్కర్లేదు. ఏంటంటే ఇది మెల్ట్ అయ్యి సరిపోతుంది. ఇలా ఇదిగోండి, ఇలా కలిపేసుకుని ఒక అరగంట దీన్ని పక్కన పెట్టుకోవాలి. మొత్తం కలిపేసాక ఇదిగో మన తొక్కుడు లడ్డు అన్నది ఇగో ఇలాగ ఒక్కసారి కిందకి పైకి అన్నీ కలుపుకోవాలి. కలుపుకుని ఇలాగా అప్పుడు కొంచెం స్మూత్గా అవుతుంది, హాట్గా ఉన్నది. ఇలాగ అనుకున్న తర్వాత మనం కొద్దిగా నెయ్యి అయినా ఏదైనా అప్లై చేసుకుని చేతికి నెయ్యి అన్నది ఇలా అప్లై చేసుకుని మనం కొద్దిగా చిన్న ఉండలాగా తీసుకుని దీన్ని లడ్డూల్లాగా చేసుకోవాలి. ఇదిగోండి మన లడ్డు అన్నది.
ఇదిగోండి, ఇలా పక్కన పెట్టేసుకుని అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసేసుకోవాలి లడ్డూలన్నీ కరెక్ట్గా. ఇదిగోండి, మన లడ్డూలు అన్నది రెడీ అయిపోయి ఇంక ఇలా చేసేసుకుని మనం ఇలా పెట్టేసుకుంటాం. అది ఇదిగోండి, తొక్కుడు లడ్డు అన్నది మనకి స్వీట్ షాప్లో కొనుక్కుంటే ఆ టేస్ట్ వస్తుంది. కరెక్ట్ మెజర్మెంట్లతో చేసుకుంటే. ఇలా ఒకసారి ట్రై చేయండి.